నమస్తే అండి. ముళ్ళ చెట్టుకు అల్లుకొని కనిపిస్తున్న ఈ ప్లాంటు అడవి ప్రాంతాల్లో మాత్రమే ఎత్తైన కొండలపై అరుదుగా కనిపిస్తాయి. ఇందులో మంచి ఔషధాలు కలిగి ఉంటాయి. ఈ మొక్కను గుర్తించడం అడవి గిరిజన వారికి సాధ్యమవుతుంది. దట్టమైన అడవిలో బండరాల మధ్యలో ఇవి పెరుగుతాయి. కాయలు చూడడానికి దూదికాయల వలె ఉంటాయి. మనం ఈ తీగ మొక్కను పెంచుకోవాలంటే కాయల గింజలను మరియు వేర్లను నాటి పొడిగా ఉన్న ఎర్రమట్టి నేల వంటి ప్రదేశంలో నాటితే చక్కగా పెరుగుతాయి. సైంటిఫిక్ నేమ్ decalepis hamiltonii అని పిలుస్తారు. ఇవి Apocynaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో స్వాలో రూట్ అని పిలుస్తారు. తెలుగులో Maredu kommulu మరియు madina kommu అని కొన్ని ప్రాంతాల్లో nannari kommu అని కూడా పిలుస్తారు. ఈ తీగ మొక్క వేర్లు ఆహారముగా తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయి. వేర్లు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఈ Maredu kommulu ఊరగాయ వర్గములో రుచి వాసనకు మించినవి లేవు. మీరు సుగంధపాల వేర్లని అనుకునేవారు కాదండి, ఇవి అసలైన మారేడు వేర్లు. సుగంధపాల వేరు మరియు ఈ వేర్లు వాసన ఒకేలా ఉన్నప్పటికీ మారేడు వేర్లు చాలా సుగంధమైనవిగా ఉంటాయి. మీరు ఈ వేర్లను ఊరగాయగా నిమ్మకాయతో కానీ ఉసిరికాయతో కానీ కలిపి ఊరగాయగా తయారు చేసి అన్నంతో పాటు తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. మారేడు తీగ ఆకులు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. మొక్క యొక్క ఆకులు, వేర్లు మరియు కాండం అన్ని వివిధ స్థాయిలలో యాంటీ బ్యాక్టీరియల్ కార్యకలాపాలను కలిగి ఉంటాయి. ఆరోగ్య పానీయాలు తయారు చేయడానికి ఈ వేరు నుండి వచ్చే రసాన్ని తీసుకుంటారు. అలాగే ఈ వేర్లను వైద్యపరంగా అజీర్ణ అపానవాయువు చికిత్సకు మరియు ఆకలిని ప్రేరేపించడానికి ఉపయోగిస్తారు. మరియు వేర్లు సారమును ఫార్మాస్యూటికల్స్ పరిశ్రమలో ఉపయోగించబడుతుంది. అలాగే వేర్లు సారమును చర్మంపై వాపులను తగ్గించడానికి మరియు శ్వాసనాళాల ఉబ్బసం, దగ్గు, బ్రోన్కైటిస్ చికిత్స చేయడానికి ఉపయోగించబడుతుంది. వేరు సారమును ఎక్కువగా ఆయుర్వేద తయారీలో వినియోగిస్తారు.